Hi friends, मैं हूं ALIKHAN. Welcome to Ra goat farm అండి. ఈ వీడియో వచ్చేటప్పటికి మనం చాలా వీడియోస్ వేసి ఉంటాం, దానికి పూర్తిగా విరుద్ధంగా ఈ వీడియో అనేది ఉంటుందండి. సో ఈ ఫామ్లో మన మాధవ్ మన రెగ్యులర్గా సంతలో కనిపిస్తూ ఉంటారు. ఆయన వెళ్ళేసి 1-2 సార్లు బండి జీవాలు తీసుకుని వచ్చున్నారు. 100కి 200% జెన్యున్ పర్సన్, అదైతే పక్కాగా ఉంది. సో ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ మీకు బ్లాక్ బెంగాల్ మేకలు అనేటివి సప్లై చేస్తున్నారండి. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఉంది. ఇక్కడ ఒక చిన్న లాజిక్ మన గురించి చెప్పాలంటే, మీకు 10, 20, 30 అలా కావాలంటే ఒక బండికి 70 జీవాలు వస్తాయి. మన మాధవే డైరెక్ట్గా వెళ్ళి తీసుకుని వస్తారు మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి, ఆంధ్ర వాళ్ళకైతే. సో ఆల్ ఇండియాలో ట్రాన్స్పోర్ట్ రా గోట్ ఫామ్ వాళ్ళే పంపిస్తారండి. ఇది అడ్రస్ వచ్చేసి వెస్ట్ బెంగాల్ రా గోట్ ఫామ్, బన్స్తల్, జోధాన్, జాగ్రామ్ నుంచి మనకు ఈ బ్లాక్ బెంగాల్ బ్రీడింగ్ కోసంగా <clears throat> బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు బ్రీడింగ్ కోసంగా సప్లై చేస్తున్నారు. మాంసానికి కావాలన్నా కానీ అందిస్తూ ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్స్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. మన ఆంధ్రాలో కావాలంటే మనకు 5, 10, 20 అలా కావాలంటే 70 ఒక బండికి లోడ్ అయిన తర్వాత వెళ్ళి తీసుకొని వస్తూ ఉంటాం. వాటి డీటెయిల్స్ కోసం నా నెంబర్ కానివ్వండి, మాధవ్ నెంబర్ కానీ కాల్ చేయండి. సో మీకు 100, 50, 150 కావాలంటే డైరెక్ట్గా మీకు పర్సన్ అక్కడ నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆల్ ఇండియాలో సప్లై చేస్తున్నారు. చాలా జెన్యున్ పర్సన్. మన మాధవ్ వెళ్ళి 1-2 సార్లు చూశారు. అన్న ఫామ్ చాలా పెద్ద ఫాము, 1000 జీవాలు మీరు ఎప్పుడు వెళ్ళినా అక్కడ ఉంటాయి అనేసి చెప్పున్నారు. అంత 100% షూర్గా చెప్పడం అనేది ఇదే మొదటి వీడియో మనకు. సో బ్లాక్ బెంగాల్ ఫార్మింగ్ మేకలు వచ్చేసి 375 రూపాయలు, 375 rupees per KG. All vaccination వేస్తున్నారండి. So అన్నిటికీ వ్యాక్సినేషన్ అనేది వేసి ఉంటారు. ఆర్గానిక్గా బయట తిరిగేటివి. సో ప్రతి ఒక్కటి ఆయన హిందీలో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనం అంత ఎక్స్ప్లెయిన్ చేయలేం, వీడియో లెంత్ చాలా తక్కువ ఉంది. ఫార్మింగ్ కోసంగా పెంచుకునే వాళ్ళకి ప్రతి ఒక్క వ్యాక్సిన్ వేసి ఇస్తారండి. సో కటింగ్ పర్పస్కి అయితే మనకు 250 రూపాయలు పర్ కేజీ అనేది ఇస్తారు. ఇది న్యాచురల్గా బయట తిరిగేటివి, మనకు అన్నిటి దగ్గరలో అలవాటు అయిపోతాయి. బ్లాక్ బెంగాల్ మేకలు కేజీ 375 రూపాయలు పర్ కేజీ ఫార్మింగ్ చేసే వాళ్ళ కోసంగా. కటింగ్ వస్తువు అయితే 250 రూపాయలు. నెంబర్స్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, ఆ నెంబర్కి కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో మన నెంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్స్కి మీరు కాల్ చేస్తే మీకు చెప్తామండి. Thank you.